కంచిలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలో బంగారం, vendi బల్లులు ఉంటాయని మన అందరికీ తెలుసు. మరి అవి ఎందుకు అక్కడ ఉంటాయో తెలుసా? గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు. వాళ్ళు ఒకరోజు నదీ తీరానికి వెళ్ళి కుండలో నీళ్లు తెస్తున్నారు. అయితే నీరు తెస్తున్న కుండలో బల్లి పడిన సంగతి వారు గుర్తించలేదు. కానీ గౌతమ మహర్షి గమనించారు. ఆ నిర్లక్ష్యాన్ని సహించలేక వాళ్ళని బల్లులుగా మారిపోమ్మని శపించారు. శిష్యులు ప్రాధేయపడి శాప విముక్తి కలిగించమని కోరగా కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలోనే వారికి విముక్తి లభిస్తుందని గౌతమ మహర్షి చెప్పారు. దానితో శిష్యులు బల్లుల రూపంలోనే ఉంటూ స్వామివారిని సేవించారు. కొన్నాళ్లకు శాప విమోచనం కలిగింది. శాప విమోచన తర్వాత బంగారు, vendi బల్లుల రూపంలో ఆ ఆలయంలోనే ఉంటూ భక్తులకు దోష నివారణను కలిగిస్తున్నారు. మరో కథ ప్రకారం సరస్వతీదేవి నుండి శాప విముక్తి పొందిన ఇంద్రుడు పెరుమాళ్ ఆలయంలో బల్లులను ప్రతిష్ఠించినట్లు మరో కథనం ఉంది. కంచి ఆలయంలో ఈ బల్లి బొమ్మలను తాకడం వలన సర్వపాపాలు నశిస్తాయని భక్తుల విశ్వాసం.